రమేష్ని అసలు నువ్వు ఎందుకు వెళ్ళావు ఆ పార్టీకి అని అడగాల?
ఎందుకు అడుగుతారు వాళ్ళు? సాక్షిలోనే వేశారు అది. అతను ఏమన్నా బూతులు మాట్లాడితే jagan ఏమన్నా అక్కడ తిడతేనో వ్యతిరేకిస్తేనో తప్పు పడతారు.
అక్కడ టీడీపీ నాయకులు ఉండగా ఆ వేదిక మీదకి ఎందుకు వెళ్ళావని వీళ్ళు అడిగినట్టు మరి వాళ్ళు అడగక్కర్లేదా?
అట్లాంటి అమాయకత్వం ఉంటే కనుక ఈ పాటికి జరిగి ఉండేది, దానికి కూడా విశ్వసనీయత ఉండేది కాదు. వాళ్ళు అడగరు.
ఉమ్, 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 ఉమ్.
ఇక్కడ బేసిక్గా ఏంటంటే ఇంకోటి, అతను రాజశేఖర రెడ్డి గురించి గొప్పగా చెప్పుకొచ్చాడు అక్కడ, ఇంకెందుకు అడుగుతారు?
అవును, అదేలేండి.
అట్టెట్ట చెబుతారు రాజశేఖర రెడ్డి గురించి తప్పు చెప్పమంటారా ప్రాక్టికల్గా?
ఉమ్, ఉమ్, ఉమ్,
కాబట్టి ఇక్కడ ఏంటంటే అనవసరమైన లిటిగేషన్ క్రియేట్ చేశారు.
ఉమ్,
కాబట్టి బీసీ నాయకులు అనినే కాదు, అన్ని కులాలు లేదు. ఇక పైన ఏంటంటే వేరే ఒక కులపు మీటింగులో వేరే పార్టీ వాడిని పిలవకుండా ఉండం.
ఉమ్,
ఇప్పుడు అది ఒక్క కమ్మ సామాజిక వర్గంలో ఉంది ఆ ఇష్యూ. వేరే పార్టీ వాళ్ళని యాక్సెప్ట్ చేయరు వాళ్ళు, ఒక్క తెలుగుదేశం వాళ్ళనే రాణిస్తారు.
ఉమ్, ఉమ్, ఉమ్. అవును.
అట్లాంటి పరిస్థితి ఇక రాబోయే రోజులు అన్ని కులాల్లో ఉండాలని కోరుకుంటున్నారు అనుకుంటా.
ఉమ్, ఉమ్. భవిష్యత్తులో జోగి రమేష్ ఇంకా టీడీపీ యాక్సెప్ట్ చేయదు, తీసుకోదని క్లారిటీ కూడా వచ్చేసినట్టేనేమో దీంతో.
అతను పోవడానికి ఏం సిద్ధంగా లేడండి నాకు తెలిసి.
అదేలే. అంటే ముందు అదే వచ్చింది సార్ అసలు సోషల్ మీడియా దీనికంటే ముందు ఆ ఫోటో పెట్టి టీడీపీలో.
ఏముందండి, వాళ్ళ తమ్మునేలు పెట్టేవాడు జర్నలిస్టా కాదా తెలిస్తే మనకి. ఎవడు కాడు, యూట్యూబ్ ఛానల్ ఉంది పెట్టేసుకోవచ్చు, ఏమైనా మాట్లాడుకోవచ్చు, సమాజం ఏమనుకుంటుంది ఇదేం కాదు. మనల్ని కొంతమంది లైకులు కొడతారు, కొంతమంది చూస్తున్నారు చాలు. మనకు ప్రింట్ మీడియా చచ్చింది, ఎలక్ట్రానిక్ మీడియా చచ్చింది, ఇప్పుడు సోషల్ మీడియా కూడా చస్తుంది, అంత మించేం లేదు.
అదే కదా.